నేను విఆర్కే గారి డైట్ అయితే చేస్తున్నాను. విఆర్కే గారి డైట్ అనగానే మనకు గుర్తొచ్చేది బీపీకో, షుగర్కో, థైరాయిడ్కో చేస్తామని కదా. సో నేనైతే ఒక ప్రాబ్లం కోసం చేస్తున్నాను. ఆ ప్రాబ్లంతో పాటు మనకు weightloss అవ్వటం కూడా జరుగుతుంది. సో నేను ఎలా కూరలు వండుకుంటాననేది చాలా వీడియోలో చెప్పానండి. ఈ వీడియోని కూడా చూడండి. విఆర్కే గారి డైట్లో మనము ఓన్లీ కూరలు ఉట్టిగానే తినాలండి, రైస్లో అస్సలు కలుపుకొని తినకూడదు అనమాట. నేను కొంచెం చికెన్ తీసుకున్నాను, సగం ఉల్లిపాయ తీసుకున్నాను. రోజుకు ఒక టమోటా ఒక ఉల్లిపాయ కాబట్టి ఒక టమోటా తీసుకున్నాను, పచ్చిమిరపకాయ, అలానే కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. మన ఇంట్లో కొట్టినవి ఏవైనా తినొచ్చు. దీంతోపాటు సముద్రపు ఉప్పు అనమాట. అలానే నెయ్యి, బటరు, కోకోనట్ ఆయిల్. నేనైతే బటర్తో చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇంకోటండి, ఇక్కడ మనం ఉట్టిగానే కూరలు వండుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో అయితేనే బెటర్ ఉండిద్ది. ఎందుకంటే కుక్కర్ అనుకోండి 2 విజిల్స్ వస్తే మన కూర రెడీ అయిపోయిద్ది. అదే మామూలుగా వండాలంటే ఆయిల్ ఎక్కువ కావాలి కదండి. అందువల్ల నేను అన్నీ కూడా కుక్కర్లోనే చేసుకుంటాను. సో మనము బటర్ కొంచెం సరిపడంత వేసుకుంటున్నాను. మనం లేడీస్ వచ్చేసి 250 గ్రామ్ వరకు తినొచ్చండి చికెను. అలానే మనకి చికెన్ ఏదైనా ఫిష్ అయితే ఎన్నైనా తినొచ్చు, చికెన్లో మాత్రం మటన్ కానీ చికెన్ కానీ 250 గ్రామే తినాలన్నమాట. అలానే కూరగాయల్లో టమోటా ఒకటి తినాలి, క్యారెట్ ఒకటి తినాలి, రోజు వచ్చేసి ఉల్లిపాయ ఒకటి తినాలండి. మిగతా దుంప కూరలు కానీ అలాంటివి ఏమీ తినకూడదనమాట. ఇక్కడ నేను బటర్ వేసుకుని కొంచెం అయితే కరిగిన తర్వాత ఉల్లిపాయ వేసుకుంటున్నాను. సో ఇది నేను 2 మీల్ డైట్ చేస్తున్నానండి. విఆర్కే గారి డైట్లో 1 మీల్ డైట్ ఉండిద్ది, 2 మీల్ డైట్ ఉండిద్ది, అలానే లిక్విడ్ డైట్ ఉండిద్ది అనమాట. లిక్విడ్ డైట్ వచ్చేసి మెయిన్ weightloss కోసం చేస్తారండి. సో కొంతమంది 1 మీల్ డైట్, కొంతమంది 2 మీల్ అనమాట. నన్ను వచ్చేసి 2 మీల్ డైట్ చేయమన్నారు. కాబట్టి మనము weightloss కోసం weightloss కోసం అయితే కాదండి ఇది నేను. సో నాకున్న ప్రాబ్లం కోసం నేను చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ కూడా తగ్గుతారు. విఆర్కే గారి డైట్లో అదే స్పెషల్ అండి. మన ఇష్టమైనవి మనం తింటూనే చక్కగా బరువు తగ్గొచ్చు, అలానే మనకున్న డిసీజ్ని కూడా మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు మరీ ఏగనవసరం లేదండి, జస్ట్ కలర్ మారితే సరిపోయిద్ది. ఎందుకంటే మామూలు కూరలాగా ఎర్రగా వేయించుకున్నాం అనుకోండి, ఇక్కడ వేసిన బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా ఇక్కడే పీల్చేసుకుండిద్ది. కూర మొత్తానికి కావాలి కదా. లైట్గా వేగిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను.
మనము చికెన్లో ఓన్లీ టమాటానే కదండి, మన కూరగాయలు ఏవైనా కూడా తినొచ్చు. కూరగాయలు విఆర్కే గారి డైట్లో అన్నీ తినొచ్చండి. ఓన్లీ దుంప కూరలో పెండలము ఇవి తినకూడదు, కానీ అన్నీ తినొచ్చు. ఆకుకూరలు కూడా అన్నీ తినొచ్చండి, అన్లిమిటెడ్గా తినొచ్చు. కానీ నాన్ వెజ్ మాత్రమే లిమిటెడ్గా తినాలన్నమాట. సో ఇప్పుడైతే టమోటాలు కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత, ఎందుకంటే నేను ఆల్రెడీ కుక్కర్లోనే చేస్తున్నాను కాబట్టి ఆ విజిల్స్కి ఊరకనే ఉడికిద్దండి. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక 100 గ్రామ్ దాకా ఉండిద్ది అనమాట. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని 3 సార్లుగా లేదా ఎక్కువ ఆకలి ఉంటే 2 సార్లుగా తింటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వండుకొని తింటాను. ఎందుకంటే రోజు చికెన్ కొనుక్కొని తినాలంటే అంత రేంజ్ అయితే మాది కాదండి. కాకపోతే నేను డైట్ చేస్తున్నాను కాబట్టి తింటున్నాను. లేదంటే మేము 2 వీక్స్కి ఒకసారి లేదా ఒక్కోసారి 4 వీక్స్కి ఒకసారి కూడా తింటాము చికెన్ని. అయినా ఇప్పుడు చికెన్ తినొద్దు తినొద్దు అంటున్నా కానీ సో నేను డైట్లో ఉన్నాను కాబట్టి నేను గత 1.5 మంత్ నుంచి తింటానే ఉన్నానండి. మనం బాగా బాయిల్ చేసుకొని తినాలి కదా. వాటర్ అనేది వచ్చేసింది చూసారు కదండి. ఒక 5 నిమిషాలు చికెన్ వేసిన తర్వాత ఉంచి తర్వాత ఉప్పు కారాలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకొక 5 నిమిషాలు పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను ఉట్టి కూరలే కదండి, చప్పచప్పగా ఉంటున్నాయి అన్నమాట. ఆ మసాలాలు అనేది ముక్కకు పట్టట్లేదండి, అందువలన సో ఒక్క నిమిషం పాటు ఉంచితే కొంచెం ఆ ఉప్పు కారాలు అనేవి ముక్కకు తగిలి మనకు కొంచెం రుచిగా ఉండిద్దని. కావాలంటే మనం దీంట్లో కూరగాయలన్నీ వేసుకోవచ్చు అండి. వంకాయలు వేసుకోవచ్చు, అలానే మనకి ఆనపకాయ వేసుకోవచ్చు, ఇంకా చాలా వేసుకోవచ్చు అండి కూరల్లో. చికెన్లో కావాలంటే మనకి మనము కొబ్బరి అలానే నువ్వులు పుచ్చపప్పు పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అవి డైట్లో తినొచ్చు కాబట్టి. సో నేను ఇంకా విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటానండి. ఈలోపు నాకు కావలసిన వంకాయల్ని ఉప్పు నీళ్ళలో కడిగి వేసుకొని ముక్కలు చేసి వేసుకున్నాను. ఆ సగం ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు ఉంటే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చండి. దీంట్లో నేను కొంచెం నువ్వుల పొడి వేసుకుంటున్నాను వంకాయ కూరలో. సేమ్ బటర్ అయితే వాడుకుంటున్నానండి. ఇంకా కుక్కర్లో 5 విజిల్స్ వచ్చిన తర్వాత చికెన్ కూరను అయితే పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే మీరు మాడిపోయినాయి అని అలా అనొద్దండి, నేను డైట్లో ఉన్నాను కాబట్టి మాడతాయండి, నార్మల్గా అయితే మాడవు. సో అదనమాట, నేను దాంట్లోనే వండుకుంటున్నానండి. ఎందుకంటే మనకి డైట్లో ఉన్నప్పుడు నార్మల్గా చేసే అన్ని పనులు గమనం చేయలేమండి. అందువల్ల నేను పదే పదే కడగకుండా దీన్ని ఒకరోజు అన్ని కూరలు వండుకున్న తర్వాత కడిగేసుకుంటాను. దీంట్లో కూడా బటర్ వేసుకొని కొంచెంసేపు బటర్ అనేది కరిగిన తర్వాత మనము కొంచెం ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి డైట్లో ఆవాలు జీలకర్ర అనేది ఎలా ఉండిద్ది కాబట్టి. సో ఇక్కడ నేను బటర్ అనేది కరగుతున్నానండి, కరగబెట్టుకుంటున్నాను.
ఇక్కడ కొంచెం కట్ చేయనట్టుంది, నేను ఎడిటింగ్లో చూసుకోలేదండి, వాయిస్లో వెళ్ళిపోతుంది. సో కొంచెం మనము బటర్తో పాటు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వచ్చేసి మనకి అమూల్ కానీ లేకపోతే హెరిటేజ్, విజయ్ ఇవే తీసుకోవాలన్నమాట. సో అదనమాట. చూసారు కదండి, ఇక్కడ ఆవాలు జీలకర్ర కూడా వేసుకున్నాను. తర్వాత మనం వచ్చేసి వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలని అయితే ఇలా ముక్కలుగా చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుంటున్నాను. వంకాయలు మొత్తం వేసుకుంటున్నానండి. కావాలంటే దీంట్లో ములక్కాయ వేసుకోవచ్చు. ఇంక మన ఇష్టం అండి. కూరలు మనకి ఏ విధంగా ఎంత టాలెంట్తో వండుకున్నా కానీ అంత టాలెంట్తో వండుకొని తినొచ్చు అనమాట. మన టేస్ట్కి తగ్గట్టుగా మనకు వచ్చినట్లుగా చేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసాను. కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నాకు బేసిక్గా వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టము. వంకాయ ఇగురులో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా వండుకొని తింటానండి. కానీ ఇప్పుడు ఉట్టి కూరలు తినాలి కదా, నేను కారాలు చాలా తక్కువ తక్కువగానే వేస్తున్నానండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా కదా కూరలు, కడుపులో మంట, పైల్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయింది కాబట్టి కొంచెం కొంచెమే వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకుంటున్నాను. మనకి విఆర్కే గారి డైట్లో నువ్వుల పొడి, అలానే అవిసె గింజల పొడి ఇవి మంచిగా తినొచ్చండి చక్కగా. అంటే అవిసె గింజలు లిమిటెడ్ ఉండిద్ది అనమాట, ఎక్కువ తినకూడదు, 5 స్పూన్సే తినాలి. నువ్వులు కూడా అంతేనండి, ఓవర్గా తినకూడదు ఏదైనా కానీ. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోయిద్ది. సో మొత్తానికి నా ఫుడ్ రెడీ అయిపోయిందండి. సో చికెన్ కూర అనమాట. చూసారు కదా, ఒక లెగ్ పీస్ వచ్చింది మనకి. ఇది పొద్దున పూట మీలండి. వంకాయ కూర ఏందో అప్పచ్చలాగా అయిపోయింది. సో కుక్కర్ కదా అలానే అయిద్దండి. ఇంకా మళ్ళీ వచ్చేసి మనం గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దు తిరుగుడు గింజలు 5 స్పూన్స్ తినాలండి. అవన్నీ కలిపి ఒక 5 స్పూన్స్ ఉంటాయి. ముదురు కొబ్బరి హాఫ్ చిప్పు వరకు ఎండిదైనా పచ్చిదైనా తినొచ్చు. కాస్త లేతగా ఉందండి. సలాడ్ అండి. ఇది కీరాలు ఎన్నైనా తినొచ్చు పర్ డే. ఇదేనండి నా ఉదయం పూట మీల్ అనమాట. కావాలంటే ఇంకో కూర కూడా వండుకోవచ్చు మీకు ఓపికంటే, అంత ఓపిక ఉండదండి. సో ఇంకా నాది మీల్ అనమాట ఇది ఉదయం మీలు. సాయంత్రం వచ్చేసి ఎగ్స్ 6 వరకు తినొచ్చండి. 3 ఎగ్స్, అలానే నట్స్, సీడ్స్, వాల్నట్స్, బాదము తీసుకున్నాను. అలానే క్యారెట్. మీకు ఓపికంటే కూర కూడా వండుకోవచ్చు. ఇది నా ఈవినింగ్ మీల్ అండి.